పౌరుషము గలవారయ్యుండుడి, బలవంతులయ్యుండుడి. ఒకటో కొరింథీ పత్రిక పదహారవ అధ్యాయం పదమూడవ వచనం. జీవితం ఒడిదుడుకులు లేకుండా సాగిపోవాలని ప్రార్థించకండి. బలవంతులై ఉండేందుకు ప్రార్థించండి. మీ శక్తికి సరిపోయిన పనులే మీకు ఎదురవ్వాలని ప్రార్థించకండి. మీ శక్తికి తగిన పనులే మీరు చేస్తే దానిలో ఆశ్చర్యం ఏముంది? దేవుడు మీ చేత అద్భుత కార్యాలు చేయించనున్నాడు. మనం స్థిమితంగానూ తేలికగానూ జీవితాలను వెళ్లబోస్తూ ఉంటే క్రీస్తు మనలను గొప్పవాళ్లుగా ఎప్పటికీ చెయ్యడన్నది గుర్తుంచుకోండి. అలాంటి జీవితం క్రిందికి నడిపిస్తుందే గాని ఔన్నత్యానికి నడిపించదు. పరలోకం మనకు పైగా ఉంది. మనం ఎప్పుడూ పైనున్న పరలోకం వైపు చూస్తూ ఉండాలి. కొందరుంటారు, వాళ్ళు త్యాగం, నిస్వార్థపరత్వం మొదలైన లక్షణాల మూలంగా సాధించదగ్గ శ్రేష్టమైన విషయాల జోలికి వెళ్లనే వెళ్లరు. కాని శ్రమించి పనిచేయడం, కష్టాలకు ఓర్చుకోవడం ఇవే ఔన్నత్యానికి సోపానాలు. పచ్చిక మైదానాల గుండా ఎవరో మనకోసం సిద్ధం చేసిన మెత్తటి కాలిబాటల మీదుగా వెళ్తే గొప్పవాళ్లం కాలేము. నీ స్వహస్తాలతో రాళ్లు చదును చేసుకుని దారి ఏర్పరచుకుంటేనే కొండ కొమ్మల్లో ఉన్న ప్రకృతి అందాలను చేరగలవు. ఆటపాటలకు, అల్లరి చేష్టలకు, గాలి మేడలు కట్టడానికి కాదిది సమయం. కష్టపడే కాలమిది. పోరాటానికి ముఖం చాటు చెయ్యొద్దు. అది దేవుని వరం. దాన్ని ఎదుర్కొనే బలశాలిగా ఉండు. రోజులు మంచివి కాదని నిట్టూర్చకు. ఎవరిది తప్పు? లేచి నిలబడు, ధైర్యం తెచ్చుకో. దేవుని పేరట గొంతెత్తి మాట్లాడు. సిగ్గుపడకు, బలవంతుడివయ్యుండు. దుష్టులు ఎంతగా వర్ధిల్లుతున్నారో చూడకు. యుద్ధం ఎంత తీవ్రంగా చెలరేగుతున్నదో చూడకు. నిస్పృహ చెందకు, పోరు నుంచి నిష్క్రమించకు. రేపే నీ విజయభేరి మ్రోగుతుంది. బలవంతుడివయ్యుండు.